రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో సింహరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో జన్మరాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ పదమూడు తర్వాత భాగ్యభావంలోనికి మేషరాశిలోనికి రావడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు. మీరు చేసే కార్యక్రమాలకి అధికారుల యొక్క ప్రశంసలు అందుకుని అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. తండ్రి గారి ఆరోగ్యం కుదుట పడుతుంది. ప్రభుత్వం నుంచి సహాయాన్ని పొందగలుగుతారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు వస్తాయి. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని, ఆకస్మికమైనటువంటి వ్యాపార అభివృద్ధిని చవిచూస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మంచి వ్యాపారాన్ని అభివృద్ధి ప్రదంలో ముందుకు తీసుకెళ్తారు. నూతన ఉద్యోగాల్లో మీరు అభివృద్ధిని సాధిస్తారు. బ్యాంకు లావాదేవీలు కానీ రుణ సదుపాయాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు దశమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల సింహరాశి వారికి పని భారం పెరుగుతుంది, శ్రమ పెరుగుతుంది. దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా మీరు ఈ మాసంలో అందుకోగలుగుతారు. సమాజంలో గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు అష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో కొన్ని కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. కుటుంబంలో శుభకార్యాలు, విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆకస్మికంగా నూతన అవకాశాలు కూడా అందుకోగలుగుతారు. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో సింహరాశి వారికి రవి, బుధుడు, గురువు, శుక్రుడు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభఫలితాలను అందిస్తున్నారు. అలాగే చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు వ్యయంలో కర్కాటక రాశిలో ఈ నెలంతా సంచారం కొనసాగించడం వల్ల ఖర్చులు, వాహన సమస్యలు, భూ సంబంధమైనటువంటి వివాదాలు కనిపిస్తున్నాయి. ఇక షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని అష్టమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగుతుంది కనుక అష్టమ శని దోషంలో దీర్ఘకాలికమైన అనారోగ్యాలు, చిన్న చిన్న సమస్యలు రావడానికి అవకాశం ఉంది. ఇక అష్టమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, విదేశీ వ్యవహారాలంతా కూడా ఆగిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది, లేక వాయిదా పడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ద్వితీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం మీకు కుటుంబపరమైనటువంటి కాస్త నిరాశను అందించే వాతావరణం కనిపిస్తుంది. మీ మాటల వల్ల ఎదుటివారు అపార్థాలు కూడా చేసుకోగలుగుతారు. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను ఈ సింహరాశి వారు ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి, అష్టమ రాహు దోషం నుంచి బయటపడడానికి తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంతటి అవకాశం లేని వారు నిత్యం దుర్గారాధన, గణపతి ఆరాధన చేయడం వల్ల ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడతారు. అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర దర్శనం చేసుకోండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం నిర్వర్తించుకోండి. ఇక వ్యయంలో కుజదోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది కనుక సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించి ఎర్ర కందిపప్పు పేదవారికి మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను ఈ సింహరాశి వారికి చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.